హాయ్ ఫ్రెండ్స్, మమ్మీలు అనేవి కేవలం ఈజిప్ట్ సాంప్రదాయానికి చెందినవి మాత్రమే అని అంతా భావిస్తారు. కానీ భారతదేశంలో ఉన్న ఒక సహజ సిద్ధమైన మమ్మీ ప్రపంచ శాస్త్రవేత్తలను సైతం ఆశ్చర్యపరుస్తుంది. హిమాచల్ ప్రదేశ్లోని స్పితి వ్యాలీలో గుయో గ్రామంలో ఉన్న 600 ఏళ్ల నాటి పురాతన మమ్మీ ఒక రహస్యమైన ఆశ్చర్యకరమైన అద్భుతం. ఈ మమ్మీ బౌద్ధ సన్యాసి సంఘరక్షక యొక్క శరీరం. ఇది సహజంగా సంరక్షించబడి ధ్యాన స్థితిలో కనిపిస్తుంది. 1975లో ఒక స్తూపం శిథిలమైనప్పుడు ఈ మమ్మీ కనుగొనబడింది. దాని స్థితి శాస్త్రవేత్తలను, చరిత్రకారులను ఆశ్చర్యపరిచింది. ఈ సన్యాసి 15వ శతాబ్దంలో జీవించినట్లు భావిస్తున్నారు. అతని శరీరం ఎటువంటి రసాయనాలు లేకుండా సంరక్షించబడమే ఇక్కడ ఉన్న విశేషం. ఈ మమ్మీ యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది స్వీయ మమ్మీఫికేషన్ అనే ప్రక్రియ ద్వారా సంరక్షించబడినట్లు శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ ప్రక్రియలో సన్యాసి తన జీవితకాలంలోనే కఠినమైన ఆధ్యాత్మిక మరియు శారీరక శిక్షణను అనుసరిస్తాడు. ఇందులో ఆహారాన్ని తగ్గించడం, శరీరంలోని కొవ్వు, ద్రవాలను తగ్గించే ఔషధ మూలికలను తీసుకోవడం వంటివి ఉంటాయి. సంఘరక్షక ఈ ప్రక్రియ ద్వారా తన శరీరాన్ని సంరక్షణకు సిద్ధం చేసుకున్నాడని నమ్ముతారు. ఇది బౌద్ధ సంప్రదాయంలో అత్యంత అరుదైన ఆధ్యాత్మిక సాధన. స్పితి వ్యాలీ యొక్క ఎత్తైన శీతల వాతావరణం కూడా ఈ మమ్మీ సంరక్షణకు సహాయపడింది. 4000 మీటర్ల ఎత్తులో ఉన్న ఈ ప్రాంతంలో తక్కువ ఆక్సిజన్, శుష్క వాతావరణం సహజ మమ్మీఫికేషన్కు అనుకూలంగా ఉంటాయి. స్థానికులు ఈ మమ్మీని ఒక పవిత్ర వ్యక్తిగా భావిస్తారు. దీనిని గుయో మొనాస్టరీలో భద్రపరిచారు. ఈ మమ్మీ యొక్క శరీరం ఇప్పటికీ జుట్టు, గోళ్ళు మరియు చర్మంతో సహజంగా కనిపిస్తుంది. ఇది శాస్త్రీయంగా, ఆధ్యాత్మికంగా ఆకర్షణీయమైన అంశం. ఈ మమ్మీ గురించి శాస్త్రవేత్తలు కార్బన్ డేటింగ్ మరియు ఇతర పరీక్షలు చేసి దాని పురాతత్వాన్ని నిర్ధారించారు. స్థానిక బౌద్ధ సంప్రదాయంలో ఈ సన్యాసిని జీవన బుద్ధుడిగా గౌరవిస్తారు. ఈ ప్రదేశం ఆధ్యాత్మిక యాత్రికులకు ఒక కేంద్రంగా మారింది. ఈ రహస్యమైన మమ్మీ శాస్త్రం మరియు ఆధ్యాత్మికత మధ్య ఒక అద్భుతమైన సంగమం. ఇది మానవ ఆసక్తిని రేకెత్తిస్తూనే ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.